Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం Hubbali Kurnool City Hubbali unreserved special express గురించి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero seven three one five Hubli Kurnool City Special Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు అయితే ఉంటుంది. ఈ ట్రైన్ హుబ్లీలో రాత్రి ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు బయలుదేరుతుంది. కర్నూలు సిటీకి మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకు అయితే చేరుకుంటుంది. అలాగే train number zero seven three one six Kurnool City Hubli Special Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి కర్నూలు సిటీలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. హుబ్లీకి సాయంత్రం నాలుగు గంటల పదహైదు నిమిషాలకు అయితే చేరుకుంటుంది. టోటల్ ఫోర్ ట్రిప్స్ అనమాట. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ మనం ఒకసారి చూస్తే కనుక ఎనిమిది జనరల్ కోచ్లు, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పది ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. ఇంకా ప్రైమరీ మెయింటెనెన్స్ హుబ్లీలో ఉంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే హుబ్లీలో బయలుదేరి ఈ ట్రైను గదగ్, కొప్పల్, హొస్పేట, తోరణగల్లు, బళ్ళారి, గుంతకల్, డోన్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ టోటల్ ఫోర్ ట్రిప్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఆర్ఆర్బి ఎగ్జామ్ స్పెషల్ సందర్భంగా ఈ ట్రైన్ అయితే నడుపుతున్నారు. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.
నువ్వు పోరా రూమ్కి, వస్తాము. నేను ఫోన్ చేస్తాను.
వచ్చాడా సార్? చూడుకోరా రూమ్లో.
అలా చూడిపో సార్.
అరే కళ్యాణ్.
ఫోన్ చేయరా.
రేపు వస్తే నేను వాళ్ళు ఆలోచించి పన్నెండు గంటలకు వస్తాను.
నువ్వు.